PREMA PRAMA ప్రేమా ప్రేమా నా ప్రభుని ప్రేమ మారునా, కాలం మారినా నా ప్రభుని ప్రేమ మారునా. తల్లి వలె తన కౌగిటిలో ఉంచుకొని నన్ను పెంచెనుగా, తల్లి వలె తన కౌగిలిలో ఉంచుకొని నన్ను పెంచెనుగా. శత్రువగు అపవాది తంత్రము, శత్రువగు అపవాది తంత్రము ఎదురించుటకు శక్తి నొసంగెన్, మారదు మారదు మారదు. PREMA PRAMA ప్రేమా ప్రేమా నా ప్రభుని ప్రేమ మారునా, కాలం మారినా నా ప్రభుని ప్రేమ మారునా. సూర్య చంద్రులు మారినను, భూమి పునాదులు కదలినను, సూర్య చంద్రులు మారినను, భూమి పునాదులు కదలినను, సముద్రమే ముందుకు పొంగినను, సముద్రమే ముందుకు పొంగినను, యేసుని ప్రేమ నాపై ఎప్పుడు మారదు మారదు మారదు. PREMA PRAMA ప్రేమా ప్రేమా నా ప్రభుని ప్రేమ మారునా, కాలం మారినా నా ప్రభుని ప్రేమ మారునా. పంచభూతములు మహావేంద్రము కరిగి నశించిపోయినను, పంచభూతములు మహావేంద్రము కరిగి నశించిపోయినను, ఆకాశములు మహాధ్వనులతో, ఆకాశములు మహాధ్వనులతో చేయుచు ఆస్త్రముగా తొలగినను, మారదు మారదు మారదు. PREMA PRAMA PREMA PRAMA నా ప్రభుని ప్రేమ మారునా? కాలం మారినా నా ప్రభుని ప్రేమ మారునా? కాపరి అయి కృప చూపుచు నన్ను కాపాడెను ప్రభు గత కాలం. కాపరి అయి కృప చూపుచు నన్ను కాపాడెను ప్రభు గత కాలం. కృతజ్ఞతతో స్తుతి స్తోత్రము చేసి, కృతజ్ఞతతో స్తుతి స్తోత్రము చేసి నిరీక్షింతును ప్రభు రాకడ వరకు. మారదు, మారదు, మారదు. PREMA PRAMA ప్రేమా ప్రేమా నా ప్రభుని ప్రేమ మారునా? కాలం మారినా నా ప్రభుని ప్రేమ మారునా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.